సినీ పరిశ్రమలో నటిగా తనదైన ముద్ర వేసిన rk roja రాజకీయాల్లోని బాగానే రాణించారు. రాజకీయాలతో బిజీగా ఉండడంతో కొన్నేళ్లుగా సినిమాలకు దూరమయ్యారు. అయితే ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఘోర ఓటమి ఎదురై రాజకీయ జీవితం ప్రశ్నార్థకం కావడంతో roja మనసు మళ్లీ సినిమాల వైపు మళ్లినట్లు తెలుస్తోంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ తరపున నగరి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు roja. రెండు వేల పంతొమ్మిదిలోనూ అదే నియోజకవర్గం నుంచి వరుసగా రెండోసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. jagan ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేశారు. అయితే ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైసీపీతో పాటు roja కూడా ఎమ్మెల్యేగా ఘోర ఓటమిని చూశారు. ప్రస్తుత పరిస్థితుల్లో పార్టీ పుంజుకునే అవకాశం కనిపించడం లేదు. అందుకే ఇక roja మళ్లీ సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వాలని చూస్తున్నారట. అయితే నటిగా తెలుగునాట rojaకి మునుపటి ఆదరణ ఉండే అవకాశం లేదు. అవకాశాలు కూడా క్యూ కట్టే అవకాశం కూడా లేదు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఆమె ఎందరో సినిమా వారిని టార్గెట్ చేస్తూ దారుణ విమర్శలు చేశారు. దీంతో తెలుగు సినీ పరిశ్రమలోనే కాకుండా సామాన్యుల్లోనూ ఆమె పట్ల వ్యతిరేకత వ్యక్తమైంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆమె తమిళ పరిశ్రమకు వెళ్లాలని చూస్తున్నారట. కోలీవుడ్ లోనూ ఆమెకు మంచి గుర్తింపు ఉంది. మరి రీ ఎంట్రీ rojaకు ఏ మేరకు కలిసి వస్తుందో చూడాలి మరి. ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.